అంటే మూడు మూడు ఛార్జ్ షీట్లో మూడు కేసులు ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయని చెప్పి ఇప్పుడు దాకా వచ్చిన వార్తల ప్రకారం మూడు కేసులు అయితే అవును, రాజమండ్రి అయిందన్నారు, రాజమండ్రి ఇక్కడ రెండు.
రాజానగరంలో కేసు అయిందన్నారు, ఇక్కడ రాజమండ్రి. అవును, అదే ఇంకా ఇవి కాకుండా వేరే వేరే ఆడవాళ్ళని లోపరుచుకునే ప్రయత్నం చేశారని మాకున్న సమాచారం ఇది. ఇప్పుడు మాకున్న డౌట్స్, వాళ్ళు ఏమన్నారు అక్కడ డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు ప్రవీణ్ పగడాల మృతి మీద డౌట్స్ ఉన్నాయని చెప్పి రకరకాలుగా వ్యాఖ్యానం చేశారు. అలాగే మాకు కూడా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేసే స్వేచ్ఛ ఉంటుంది కదా.
అవును.
కాబట్టి వీడు ఆడవాళ్ళని లోపరుచుకునే ప్రయత్నం చేశాడు, ఆ విధంగా కేసు అయ్యింది అనే సమాచారం మాకుంది.
ఉమ్,
ఆడవాళ్ళ మెడల్లో గొలుసులు లాగే ప్రయత్నం చేసిన సమాచారం ఉంది.
ఉమ్,
డ్రగ్స్ని సప్లై చేశాడు చర్చిల్లో అనే సమాచారం ఉంది.
ఉమ్,
ఇవన్నీ అతను రుజువు చేయాలి, నేను అలా కాదు అని చెప్పి బయటకు వచ్చి చెప్తే వింటాం మేము. ఇదైతే మణిపూర్ విషయంలో శవాల మీద పేలాలు ఏర్కొన్నది అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
ఉమ్,
ఈ ప్రూఫ్స్ కావాలంటే మీకు పాస్టర్ విజయ్ కుమార్ని అడగండి, కావాలంటే విజయ్ కుమార్ నెంబర్ ఇస్తాను మీకు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు మీరు ఫోన్ చేసి అడిగినా కూడా చెప్తాడు అతను.
ఉమ్. కానీ అంటే ఒకటే, అంటే ఒకటి నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ రోజు కూడా పాస్టర్లు కొంతమంది రోడ్డెక్కి దీని మీద కొట్లాడుతున్న పరిస్థితి. అంటే బేసిక్గా ఏం ఎందుకు పాస్టర్లు ఇంకా చాలా మంది ఉన్నారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకా చాలా మంది పాస్టర్లు ఉన్నారు, ఈ టార్గెటెడ్గా చాలా మందిని టార్గెట్ చేశారు హిందూ సంఘాలు.
దేనికి చాలా మంది ఉన్నారు.
చిన్నజీయర్ స్వామి చేయిస్తా ఉన్నారని కొన్ని వార్తలు వస్తున్నాయి. లేదా కొంతమంది ఏం మాట్లాడుతూ ఉన్నారంటే చిన్నజీయర్ స్వామిని కూడా అరెస్ట్ చేయాలి, పాస్టర్ అజయ్ బాబుని అరెస్ట్ చేసినట్టుగా చిన్నజీయర్ స్వామిని కూడా అరెస్ట్ చేయాలి, రకరకాల మత విధ్వంసాలు లేపుతా లేపుతా ఉన్నారు వీళ్ళందరూ అని కూడా వస్తుంది వార్త.
ఇప్పుడు ఒక వంద మందిని రోడ్డు మీద తీసుకొచ్చి, రెండు వందల మందిని రోడ్డు మీద తీసుకొచ్చి మేము పిచ్చి పిచ్చి డిమాండ్లు చేస్తాం, మా డిమాండ్ ప్రభుత్వాలు నెరవేర్చాలి అంటే, నిన్నే శ్రీరామనవమి అయింది.
అవును.
శ్రీరామనవమికి శోభాయాత్రలు జరిగినాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి, దేశవ్యాప్తంగా జరిగినాయి.
ఉమ్,
ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది రామభక్తులు ఈ శోభాయాత్రలో పాల్గొన్నారో చూడండి.
ఉమ్, అవును.
అంటే వీళ్ళు ఒక వంద మంది రెండు వందల మంది రోడ్ల మీదకి వచ్చి మా బలం చూపించేసామంటే, నిన్న శ్రీరామ శోభాయాత్రలో పాల్గొన్న రామభక్తులు చూడండి ఒకసారి.
అవును.
ఒకసారి హిందువులందరూ రోడ్ల మీద రావడం మొదలు పెడితే చిన్నజీయర్ స్వామిని అరెస్ట్ చేయాలి, కరుణాకర్ని అరెస్ట్ చేయాలి, ఇంకొకరిని అరెస్ట్ చేయాలి, పిచ్చి పిచ్చి డిమాండ్లు చేస్తే హిందువులు కూడా రోడ్ల మీద రావడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు.
ఉమ్.
అంత దాకా రెచ్చగొట్టద్దు.
అంటే డైరెక్ట్ వార్నింగా లేకపోతే ఇండైరెక్ట్ వార్నింగ్ ఏది?
అంటే వాళ్ళ స్ట్రాటజీ ఏదైతే ఉందో, మేము వంద మంది రోడ్డు మీద తీసుకొచ్చాం, మా బలం ఉంది కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలంటే మేము వెయ్యి మందిని తీసుకొస్తాం.
ఉమ్, ఉమ్,
మరి మీ మీ మతాన్ని దేశం నుంచి బహిష్కరిద్దామా?
ఉమ్,
కోటి సంతకాల సేకరణ చేస్తాం క్రైస్తవ మతాన్ని బహిష్కరించాలని చెప్పి, బహిష్కరించేద్దామా?
ఉమ్. అంటే కుదురుతుంది అట్లా? అంటే ఒకవేళ బహిష్కరణ చెయ్యాలంటే అసలు ఇప్పుడున్న క్రైస్తవ మతానికి సంబంధించి బహిష్కరణ జరిగే ఛాన్స్ ఉందా కంప్లీట్గా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీకు ఉత్తర కొరియాలో కిమ్ చేయట్లేదా? అక్కడ బైబిల్ ప్రచారం చేయండి, మడతేస్తా అంటాడు.
ఉమ్, ఉమ్.
కిమ్ దగ్గరికి వెళ్ళి వీళ్ళ ఆటలు సాగమని చూద్దాం.
కానీ ఇండియాలో అది సాధ్యమవుతుందా? ఎందుకంటే ఇక్కడున్న ఎమోషన్స్ లేదా అటాచ్మెంట్స్ వేరుంటాయి. ఇప్పుడు ఈ క్రైస్తవ మతాన్ని చేస్తే నిజంగా కూడా మతాల మధ్యలో చిచ్చు అయితే రాజుకుంటుంది కదా ఖచ్చితంగా.
ఇప్పుడు ఎలా చేశారంటే, భారతదేశం అంటే ధర్మశాస్త్రం, ప్రపంచంలో అనాకాని వెధవులందరూ కూడా ఇక్కడ తేరగా వచ్చి తిని బతకొచ్చు.
ఉమ్, ఉమ్,
అందుకే ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యా ముస్లిమ్స్ వస్తారు, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తారు వలసవాదులు.
హ్మ్.
ప్రపంచంలో ఎక్కడెక్కడైతే వాళ్ళకి అక్కడ స్వేచ్ఛగా బతకడానికి లేదు వాళ్ళందరూ వచ్చి ఈ దేశం మీద పడతారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరతారు.
హ్మ్.
అక్రమంగా చొరబాట్లు అనేదే తప్పు అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ గొంతెమ్మ కోరికలు, పైగా వార్నింగ్లు కూడా ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు చూస్తే అవును భయ్ నేను రోహింగ్యా ముస్లింనే, ఏం చేస్తారు మీరు అని చెప్పి ఒక వీడియో వచ్చింది చూసారా?
అవును. అవును.
అంటే వాళ్ళకి అంత దమ్ము ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? కొన్ని రాజకీయ పార్టీలు ఆ అన్నం బదులు అశుద్ధం తినేటటువంటి వ్యవహారం వల్ల కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళకు ఒత్తాస పలకటం వల్ల వాళ్ళకి ఆ ధైర్యం వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
రాజకీయ ప్రక్షాళన జరగాలి ఫస్ట్ భారతదేశంలో,
రైట్. అంటే ఏ రకంగా అంటారు? ఏ ఏ ఏ ఉద్దేశంతో?
ప్రజాస్వామ్యబద్ధంగానే.
హ్మ్.
ప్రజాస్వామ్యం అంటే ఏంటండి?
హ్మ్.
మెజారిటీ ప్రజల అభిప్రాయం కదా.
అవును.
మెజారిటీ ప్రజలు ఏదైతే కోరుకుంటారో, ఏ పార్టీని అయితే గెలిపిస్తారో వాళ్ళే ప్రభుత్వం.
అవును.
ఇక్కడ మెజారిటీ ప్రజలు ఎవరు?
ఉంటారు. హిందువులు ఉంటారు.
హిందువులే కదా.
అవును.
కాబట్టి హిందుత్వ ప్రయోజనాలే ప్రాధాన్యంగా ఉండాలి ఇక్కడ రాజకీయ ప్రక్షాళన అంటే.
హ్మ్.
ఇక్కడ హిందువులు ప్రథమ హక్కుదారులు, మిగిలిన వాళ్ళు ఓకే భారతీయులుగా మీరు చట్టాలను గౌరవించి, భారతమాతను గౌరవించి, భారతీయ సంస్కృతిని గౌరవించండి, అప్పుడు భారతీయులుగా సమాన భాగస్వామ్యం మీకు ఉంటుంది.
రైట్. హ్మ్.
కానీ మేము భరతమాతను తిడతాము, దేశాన్ని ముక్కలు చేస్తాము, ఇక్కడ దేవీ దేవత విగ్రహాలు పాల్గొడతాం, దేవాలయాలు ధ్వంసం చేస్తాం,
హ్మ్. హ్మ్.
మమ్మల్ని చంకనెక్కించుకుని మా గొంతుమ్మ కోరికలు తీర్చాలి, ఇట్లా కుదిరిద్ది?
అంటే కొన్ని పార్టీలు కేవలం ఓట్ బ్యాంక్గా చూడడం వల్ల ఇదంతా జరుగుతుంది అనుకోవచ్చు. అంటే ఈ మతాలను కూడా ఓట్ బ్యాంక్ లా చూడడం వల్లే జరుగుతుందంట.
జరుగుతుంది కదా.
చూస్తున్నారు అట్లా ఓట్ బ్యాంక్ లాగా మతాలని, ఈ మతం ఇంత, ఈ మతం ఇంత అనేది.
అంటే ఇప్పుడు దాకా ఏం జరిగిందంటే ఒక హిందువుల్ని తప్పించి హిందువులు తప్పించి మిగతా మతస్థులందరూ ఓటు బ్యాంక్ అనుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు హిందువులు రాజకీయంగా ఏకీకృతం అవుతున్నారు.
రైట్.
అది కొన్ని కొంతమందికి జీర్ణం కావట్లే.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళనేమో మతపరంగా ఓటు బ్యాంక్ చూసి, హిందువులనేమో మీరు రెడ్లు, మీరు గౌళ్ళు, కమ్మ, కాపు, వెలమ, ఇలా రకరకాలుగా కులాల పేరుతో ఎడగొట్టేశారు. కులాల పేరుతో ప్యాకేజీలు ఇవ్వటం, కులాల పేరుతో సంక్షేమ పథకాలు పెట్టడం, ఇట్లా హిందువుల్ని ఇలా డివైడ్ చేసేసారు, ప్రాంతాల వారీగా ఎడగొట్టేశారు.
హ్మ్.
ఇప్పుడు క్రైస్తవులకి మేనిఫెస్టోలో ప్యాకేజీలు పెడతారు, ముస్లిమ్స్కి మేనిఫెస్టోలో ప్యాకేజీలు పెడతారు, హిందువులకి ఎందుకు పెట్టరు?
అవును. హ్మ్. అవును.
అంటే హిందువులందరినీ ఒక సంఘటితంగా చూడట్లా, వీళ్ళలో ఈ కులం వారు ఈ కులం వారు అట్లా డివైడ్ చేస్తారు.
రైట్. హ్మ్.
ఇప్పుడు హిందుత్వ ప్రాతిపదిక మీద హిందువులందరూ ఏకీకృతం అవుతున్నారు రాజకీయంగా.